మరి నిన్ను పెళ్లి చేసుకుంటారా అతను?
నేను అదే అడుగుతున్నా, నన్నే పెళ్లి చేసుకోమంటున్నా.
దేన్ని పెళ్లి చేసుకోవడా నిన్ను? నీకు హస్బెండ్ లేడా?
మరి ఎందుకు మోసం చేశాడు?
నీకు పెళ్లి కాలేదా? ఈయన కావాలి, పిల్లలు కావాలి. మరి మీ హస్బెండ్ ఏమవ్వాలి?
వదిలేస్తాం. అయితే వాడు మోసం చేస్తే నువ్వు పెళ్లి చేసుకుంటావా? అయితే వాడు మోసం చేస్తే నువ్వు పెళ్లి చేసుకుంటావా?
మంచిగా చెప్తున్నా, మంచిగా చెప్పిన దానికి ఒప్పుకుంటే ఓకే, లేదంటే ఆ కెమెరా తీసుకెళ్ళి స్టేషన్లో పెడతాను నేను.
నాకు ఇష్టం లేదు అంటున్నా, వదిలేరాదు. ఎందుకు తలకాయ నొప్పి?
మరి ముందు వచ్చినప్పుడు తెలీదా ఎవరిని పెళ్లి చేసుకోవాలా?
ఏంటి ఇష్టం? ఎందుకు తలకాయ నొప్పి ఇదంతా?
అప్పుడు వదిలేద్దాం అనుకున్నావా?
నువ్వు చెప్పావా పోనీ కడుపు అయిద్దని? చెప్పలేదు కదా.
అప్పుడు ఎవరిని చెప్పు చేస్తావా?
నువ్వు అప్పుడు చెప్పినట్టయితే కడుపు చేసే ముందు నేనేమైనా కలగన్నానా కడుపు అయిద్దని?
నువ్వు అంత ఈజీగా వదిలేద్దామని అనుకున్నావా? చిన్నపిల్లడు వాని చెప్పి చేయించుకోవడానికి.
అది కాదు, నేనేమైనా కలగన్నానా పోనీ చెప్పు? కలగనలేదు కదా.
ఇప్పుడు నేను అందరి ముందు చెప్తాను, ఈ కడుపు కారణం నువ్వేనని. మీ ఇంట్లో కూడా చెప్తా, అందరితో చెప్పి ఒప్పించి పెళ్లి చేసుకో.
అదే ఎందుకు అవన్నీ వద్దు అనే వద్దంటున్నా. అవన్నీ వద్దు, నాకు ఇష్టం లేదు, అందుకే వదిలేద్దాం అంటున్నా ఇక్కడితో. ఎందుకు తలకాయ నొప్పి అదంతా?
అదే ఎందుకు వదిలేస్తావు, ఎందుకు ఊరుకోవాలి?
నాకు ఇష్టం లేదబ్బా.
ఇప్పుడు ఇలా మోసం చేస్తా అంటే మేము ఊరుకుంటామా?
నేను ఎందుకు మోసం చేస్తాను చెప్పు?
పోలీసు కంప్లైంట్ ఇస్తాం.
ఎవరు మోసం చేసింది, నువ్వా నేనా?
ఇక్కడ నేనే చెప్తా ధైర్యంగా, నువ్వే కడుపు చేసావు, ఈ కడుపు కారణం నువ్వే అని, ఈ బిడ్డకి తండ్రి నువ్వే అని చెప్తా.
మోసం చేసి నువ్వా నేనా? తండ్రి నేనే, కరెక్టే, కాదనట్లా.
మరి నువ్వే ఒప్పుకున్నప్పుడు ఎందుకు లేచిపోవడానికి ఒప్పుకోవట్లే?
నాకు ఇష్టం లేదు. నాకు ఇష్టం.
ఏ ఎందుకు ఒప్పుకోవు?
పిల్లలు పుడతారంటే నువ్వు ముందర చెప్పావా? పిల్లలు పుడితే పెళ్లి చేసుకోవాలి, నువ్వేనా అగ్రిమెంట్ రాపించుకున్నావు?
నేను తీర్చుకుంటానని నీకు ముందే చెప్పానా?
రాపిలేదు కదా. నువ్వు మళ్ళీ ఎందుకు
నీకు పిల్లల కోసమే నీ దగ్గరికి వచ్చా, నీకు పిల్లల కోసమే నీ దగ్గరికి వచ్చా. అప్పుడు తీర్చుకుంటే ఎందుకు ఒప్పుకుంటావు?
నువ్వు చెప్పలేదు, ఆ మాట చెప్పలేదు కదా నువ్వు నాతో. మళ్ళీ ఇప్పుడు ఎందుకు?
అదే నీ పేరెంట్స్తో చెప్పి నువ్వు ఒప్పించి పెళ్లి చేసుకో, వెళ్ళిపోదాం.
నాకు ఇష్టం లేదంటే నువ్వు ఆ మాట చెప్పినట్టయితే నేను వచ్చేవాడిని కాదు కదా.
వాళ్ళు ఒప్పుకోకపోతే వెళ్ళిపోదాం.
నువ్వు ఆ మాట చెప్పినట్టయితే నేను వచ్చేవాడిని కాదు కదా. ఇప్పుడు వచ్చి రచ్చ రచ్చ చేస్తున్నావు నువ్వు.
ఏదో నేను చిన్న పిల్లని మోసం చేసినట్టు చెప్తున్నావు.
నువ్వు చేస్తున్నావు అబ్బా చిన్నపిల్లోని చేసి మోసం.
ఇప్పుడు ఎందుకు పెళ్లి చేసుకోని అంటున్నావు? ఎందుకు వద్దంటున్నావు బతకడం?
నా ఇప్పుడు ఎందుకంటే నాకు జీవితం ఉంది వెనకాల, నాకు ఇష్టం లేదు నువ్వంటే. ఇప్పుడు నేను ఇంకా కలలు కనాలి.
నేను నిన్ను పోషిస్తాను అంటున్నాగా, నేను పెంచుతాను అంటున్నాగా.
లేదు మీ ఆయనతో కలిసి పెరుగు, నాకు ఇష్టం లేదు, నాకొద్దు, నాకొద్దు, నేను వద్దంటున్నా కదా.
నేను అతన్ని వదిలేస్తా, నువ్వే కావాలి.
ఎందుకు నువ్వు మళ్ళీ రచ్చబండలాగా చేస్తావు? ఇక్కడ ఏ తప్పేదో ఇద్దరిది ఉంది,
అదే నేను ఊరుకోను అంటున్నా, అందరి ముందు చెప్తా, నీ కాలేజ్ ముందుకెళ్ళి రచ్చ చేస్తా, ఒప్పుకోకపోతే నేను ఊరుకోను.
తప్పేదో ఇద్దరిది ఉంది, వదిలేయొచ్చుగా. ఎందుకు మళ్ళీ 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 పెళ్ళి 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 ఎందుకు అవసరమా చెప్పు?
అవును, నువ్వు కావాలి కాబట్టి నీతో బతకాలనుకుంటున్నా.
ఆంటీ ఆగు నిమిషం, ఏం జరుగుతుంది ఇక్కడ?
హలో ఫ్రెండ్స్, స్కై గేమ్లో గేమ్ ఆడి 5 లక్షల రూపాయల వరకు ఈ ఐపీఎల్లో మీరు సంపాదించుకోవచ్చు. సో దీనికి సంబంధించిన లింక్ వచ్చేసి నేను కామెంట్లో పిన్ చేసిన, ఒకసారి క్లిక్ చేసి రిజిస్టర్ అవ్వండి. రిజిస్టర్ అయిన బట్టి మీకు 10,247 రూపీస్ అనేది మీకు welcome బోనస్గా లభిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఎలాంటి జిఎస్టీ కానీ ట్యాక్స్ కానీ ఏమి ఉండవు. ఎంతైతే మీరు సంపాదిస్తారో ఆ డబ్బులన్నీ మీకే. సో ఇంకా ఏంటంటే ఐపీఎల్ మ్యాచెస్ రన్ అవుతున్నాయి కదా, ఆ మ్యాచెస్ని మీరు లైవ్గా స్కై గేమ్లో మనం చూడొచ్చు డైరెక్ట్గా. సో ఇంకెందుకు లేట్, లింక్ వచ్చేసిన కామెంట్లో పిన్ చేసిన ఒకసారి క్లిక్ చేసి రిజిస్టర్ అవ్వండి.
ఎందుకు గొడవ చేస్తారు అంతా? ఇంట్రా జరుగు, ఏం జరుగుతుంది?
ఏం లేదన్న,
ఏం గొడవ చేస్తారు?
ఇతను చీట్ చేసాడని నేనే బతిమలాడుకుంటున్నా.
ఏం చేసిండు?
కడుపు చేసి ఇప్పుడు వెళ్ళిపోతాడంట, వాడు బతుకు వాడు బతుకుతాడంట. అతను అంతటి దారి అతని దారి వెళ్ళిపోతాడంట.
ఏం దారి వెళ్ళిపోతాడు?
వాళ్ళ పేరెంట్స్తో వాళ్ళు బతకడానికి వెళ్ళిపోతాడంట, వేరే పెళ్లి చేసుకుంటాడంట.
మరి నిన్ను పెళ్లి చేసుకుంటాడు అతను?
నేను అదే అడుగుతున్నా, నన్నే పెళ్లి చేసుకోమంటున్నా.
దేనికి పెళ్లి చేసుకోవడం నిన్ను? నీకు హస్బెండ్ లేడా?
మరి ఎందుకు మోసం చేశాడు?
నీకు పెళ్లి కాలేదా?
అది అతనికి తెలీదా పెళ్లి కాలేదని? పెళ్ళి అయిందని తెలిసే వచ్చింది.
మరి నీకు పెళ్ళి అయిందా నీకు తెలుసు కదా, మళ్ళీ ఎట్లా చేసుకో? తను ఎట్లా తన దగ్గర ఎట్లా పోయినాను?
నాకు పిల్లలు కావాలని అతని దగ్గరికి వెళ్ళినా
మళ్ళీ ఇప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చింది కావట్లే, మరి ఇంకేంది?
ప్రెగ్నెన్సీ వచ్చింది, ఇప్పుడు అతను లేకుండా బతకలేను అంటున్నాగా, కలిసేగా బతుకుతాం అంటుంది.
నువ్వు వచ్చిన తన దగ్గర ఎందుకు వచ్చినావు నువ్వు పడుకోనికి? నీకు పిల్లలు కావాలని వచ్చినావు నువ్వు. ఇప్పుడు నీకు ప్రెగ్నెన్సీ వచ్చింది కదా, ఇప్పుడు వదిలే.
మరి మా ఆయన ఒప్పుకోడుగా.
మళ్ళీ ఆయన కూడా తెలుసు, నీ ఆయన ఒప్పుకోవడం నీకు తెలుసు.
అదే నేను అంటున్నా, అతను ఒప్పుకోడు కాబట్టి కలిసి బతుకుతాం అంటున్నా.
అవునమ్మా, మీ ఆయన ఒప్పుకోవడం నీకు తెలుసు. అలాంటప్పుడు ఎట్లా కలిసినావు నువ్వు ఫస్ట్?
మరి ఇప్పుడు కడుపు తీసుకోవడానికి నేను ఎందుకు ఒప్పుకోవాలి?
ఒప్పుకోకుండా నువ్వు కానీ పిల్లల్ని పెంచుకో.
నేను అది అంటున్నా, కలిసి బతుకుతాం వెళ్ళిపోదాం అంటున్నా.
నువ్వు కలిసి తన ఎట్లా కలిసి బతుకుతావు? తన ఏజ్ ఏంది, నీ ఏజ్ ఏంది? అసలు కలవడమే తప్పు.
నాకు అవన్నీ అనవసరం, మేమిద్దరం కలిసి లేచిపోదాం అంటున్నా.
ఏమన్నా అవసరం? ఏడికి లేచిపోతావు? ఏడికి లేచిపోతావు? ఏడికి లేచిపోతావు అమ్మా?
ఇప్పుడు నన్ను అతను పెళ్లి చేసుకోమని అడుగుతున్నా, ఎందుకు ఒప్పుకోడు?
ఏమనుకుంటావు నువ్వు? దేనికి పెళ్ళి చేసిపోతాడు?
ఇవన్నీ ముందు తెలియవా? ఎందుకు ఊరుకోవాలి? పోలీస్ స్టేషన్లో పట్టేళ్తాం
సరే సరే వాడు ఫాల్తు, వాడు వానికి సిగ్గు లేదు. నీకు ఏజ్ ఎంత? 40 ఉంటుందా?
అంటే మాకు సిగ్గులేదని మేము ఒప్పుకోవాలా?
మళ్ళీ ఒప్పుకోవాలి మరి, నీకు లేదనే కదా చెప్పింది.
మరి అది అతనికి తెలియదా వచ్చేటప్పుడు?
అరే వచ్చేటప్పుడు సరే అంటున్నా, అదే అంటున్నా, ఆడ ఫాల్తు వాడు వానికి ఏజ్ లేదు, ఏ దానికి దిమాగ్ లేదు, ఆడ పెద్ద పిల్లోడు కాదు.
మేము ఎందుకు ఊరుకోవాలి చెప్పు? అంటే సిగ్గు లేకపోతే వచ్చేస్తాడా?
నువ్వేం మాట్లాడుతున్నావు అమ్మా? వానికి సిగ్గు లేకపోవడం రావడం కాదు అనేది, వాడికి అంత మెచ్యూరిటీ లేదు.
చిన్న పిల్లోడా, కడుపు వస్తుందని తెలీదా? పెద్ద పిల్లోడు కదా.
సరే వాడు చేసిండు మిస్టేక్, మళ్ళీ సేఫ్టీ ప్రికాషన్స్ తెలియదా నీకు?
మరి ఇప్పుడు కలిసి బతకడానికి ప్రాబ్లం ఏంటి అప్పుడు చేసి?
నీతో ఎట్లా కలిసి బతుకుతాడు? నీ ఏజా? నీ ఏజ్ వాడి ఏజ్ ఒకటేనా?
ఎందుకు పేరెంట్స్ని వదిలేసి నాకు కూడా రాడు, నేను పెంచుతానంటున్నాగా, అన్నీ కావాల్సి నేను చూసుకుంటాను అంటున్నాగా.
ఓ ఆంటీ ఏం మాట్లాడుతున్నావు ఆంటీ, ఏం మాట్లాడుతున్నావు అంటున్నా? నీ ఏజా?
ఎందుకు ఊరుకోవాలి అసలు? ఇతను ఎందుకు వదిలేయాలి?
నువ్వు అమ్మాయివా? నువ్వు అమ్మాయివా? నీ ఏజ్ ఎంత?
నేను అంటుంది అదే, అతను కావాలని అంటున్నా.
నీ ఏజ్ ఎంత అంటున్నా? అతను కావడం ఏంది మళ్ళీ?
ఆంటీనే,
ఆంటీవే నువ్వు మరి. నీ ఏజ్ 40 ఉంటుంది, 40 45 ఉంటుందా?
ఏ ఆంటీతో బతికితే ఏమైనా పరువు పోతుందా?
పరువు పోకుండా నీకేమైతే వానికి చదువుకోద్దా వాడు? వాని లైఫ్ లేదా?
నేను చూసుకుంటా అతని ఫ్యూచర్,
ఏంది నేను చూసుకునేది? అంటే ఇప్పుడు జాబ్ ఇప్పిస్తాను, నువ్వు జాబ్ చేస్తావు సరే, వాళ్ళ ఫ్యామిలీని చూసుకుంటారు.
నేను పెంచుతా, నేను చూసుకుంటా, నేను జాబ్ చేస్తా, నేను చూసుకుంటాను అంటున్నా మొత్తం.
అరే ఏం మాట్లాడుతున్నావు అంటే వాళ్ళ ఫ్యామిలీని చూసుకుంటారు అంటున్నా నేను. వాళ్ళ అమ్మ నాన్న లేరా వాళ్ళని పెంచడని?
మన ఫ్యామిలీని వదిలేమను, నన్ను చూసుకోమను. నేను అతనికి ఏం కావాలో నేను చూసుకుంటా.
ఫ్యామిలీని ఎందుకు వదిలేస్తారు? ఫ్యామిలీని ఎందుకు వదిలేస్తారు? ఏం మాట్లాడుతున్నావు?
ఈ 9 months చూసుకోవాలి, తర్వాత నేను పెంచుకుంటా, నేను ఉద్యోగం చేస్తా, అతనికి ఉద్యోగం వచ్చే వరకు నేను పెంచుతా, నేను చదివిస్తా.
ఫ్యామిలీ ఎందుకు వదిలేస్తారు? నువ్వు అదే జాబ్ చేయడం నువ్వు చూసి జాబ్ చేసుకో, మీ హస్బెండ్ చూసుకో.
మరి నేను ఎందుకు ఈ అబ్బాయి చెప్పినట్టు కడుపు తీయించుకోవాలి?
సరే అంటే వాడు చెప్పినట్టు విని.
సరే, మా ఆయనకి తెలియకుండా నేను దించుకుంటే నన్ను ఊరుకుంటాడా? మనం చెప్తే ఊరుకుంటాడా?
అసలు మీ ఆయనకి చెప్పాల్సిన అవసరం ఏంది మరి? మీ ఆయనకి ఎందుకు చెప్పాలి?
మరి నాకు పిల్లలు కావాలి కాబట్టి.
పిల్లలు కావాలనుకో, కానీ మీ హస్బెండ్ పేరు చెప్పు మరి. నీ వల్ల కడుపు వచ్చిందని మీ హస్బెండ్కి చెప్పు.
బతకనిస్తాడా ఇద్దరిని? ముందు అతన్ని బతకనిస్తాడా?
నువ్వు అటు ఇటు రెండు సైడ్ ఎందుకు ఆంటీ ఓ ఇక్కడ నేను నువ్వు రెండు సైడ్ ఎందుకు మాట్లాడుతున్నావు?
అది సరే, అతనికి చెప్తా, బతకనిస్తాడా?
నాకు అర్థం కాదు. రెండు సైడ్ ఎందుకు మాట్లాడుతున్నావు? ఇటు ఈయన కావాలంటారు, ఈయన కావాలంటున్నావు, ఈయన కావాలి, పిల్లలు కావాలి.
మరి అంతేగా, నాకు ఆయన కావాలి, పిల్లలు కావాలి,
మరి మీ హస్బెండ్ ఏమవ్వాలి?
వదిలేస్తాం.
నేను దేనికి వదిలేస్తావు మరి? ఎందుకు పెళ్లి చేసుకున్నావు అతన్ని?
అతనితో నాకు పని లేదు, నాకు ఇతనే కావాలి, ఇతనే పెళ్లి చేసుకుంటా.
తను ఎందుకు పెళ్లి చేసుకున్నావు మరి నువ్వు?
నాకు అతని ఇష్టం లేదు, నేను అదే చెప్తున్నా ఫస్ట్ నుంచి, అతని ఇష్టం లేదు, ఇతనితో బతుకుతాను అంటున్నా.
ఇంత దాన్ని ఏమి ఇష్టం లేదు. ఆ మాట మీ హస్బెండ్ చెప్పినావు మరి?
ఎందుకు ఒప్పుకోడు? చెప్పాల్సిన అవసరం లేదు, వదిలేస్తాం.
అవసరం మళ్ళీ ఇన్ని వాడు నువ్వు ఆయన ఆల్రెడీ అప్పుడు చెప్పింది కదా, నీతో అగ్రిమెంట్ రాయించుకున్నా, నేను అగ్రిమెంట్ రాయించుకున్నా, పెళ్లి చేసుకుంటాను.
నాకు ఆయనే కావాలి. ఏ పడుకునేటప్పుడు తెలీదా? ఏ అగ్రిమెంట్ ఇలా అయితే అగ్రిమెంట్లు ముందు రాయించుకుని వస్తారా?
కొన్ని చెప్పిండా నేను పెళ్లి చేసుకుంటా ప్రేమిస్తానని చెప్పిండా? ఏం చెప్పినారా నువ్వు?
ఇవన్నీ పడుకునేటప్పుడు తెలీదు.
చెప్పలేదన్నా.
అగ్రిమెంట్లు కావాలి, సంతకాలు కావాలి.
నీదే అని చెప్పానా? నీదే అని చెప్పానా? పిల్లలు కన్నాక పెళ్లి చేసుకుంటాను.
నేను పోలీస్ స్టేషన్లో పెడతా, నేను ఇదంతా ఒప్పుకోను,
పోను ఒక్క రోజన్నా నీతో చెప్పానా నేను పెళ్లి
దేనికి
నేను
చేసుకుంటా?
స్టేషన్ పెడతావు అంటే
ఒప్పుకోను.
ఇప్పుడు నీదే అన్నా నేను లవ్ చేస్తున్నా అని చెప్పానా? చెప్పలేదు కదా.
ఈ ఆర్గ్యుమెంట్ అంతా అనవసరం, నేను తీయించడానికి ఒప్పుకోను.
అదే వద్దు అంటున్నా, ఇక్కడితో వదిలేద్దాం, నాకు ఇష్టం లేదు అంటున్నా, వదిలే ఇక్కడితో.
అదే నాతో ఎందుకు కలిసి బతికావు? ఎందుకు అట్లా మోసం చేస్తావు ప్రతిసారి?
ఎవరు మోసం చేసింది? నేనా? నేనా మోసం?
ఏం మోసం చేసినా అంటే నువ్వు మీ హస్బెండ్ మోసం చేస్తున్నావు, వీడు కాదు నేను మోసం చేసేది.
అంత మంచి మాటలు చెప్పి ఇప్పుడు వదిలేస్తావా?
ఆంటీ కాడ నేను ఏం మంచి మాటలు చెప్పేది? నీకు వచ్చింది ప్రెగ్నెన్సీ ఒకటి,
మరి అతని వల్లే కదా వచ్చింది, అదే కదా ఒప్పుకోమంటున్నా నేను.
ఎవరు చేయించుకోమన్నాడు? నీకు సేఫ్టీ ప్రికాషన్స్ తెలియదా అంటున్నా.
ఏ ఆయనకి తెలియదా వచ్చి పడుకుంటే పుడతారని?
నువ్వు కావాలని ట్రాప్ చేసినావు, నాకు అర్థమవుతుంది. ఆయన కావాలని నువ్వు పిల్లలు కావాలని ట్రాప్ చేసినావు, నీ హస్బెండ్ వల్ల అయితే లేదు.
అవును, మరి పిల్లల్ని కదా నేను ఉంచుకుంటానన్నది, అదే అంటున్నా కదా.
మరి పిల్లల్ని ఉంచుకో మరి, వీడెందుకు నీకు?
అది కావాలి, అతను కావాలి అంటున్నా. మరి బీటెక్ తండ్రి ఎవరని చెప్పాలి?
నాకు ఇష్టం లేదు నువ్వంటే. మీ ఆయన చెప్పుకో.
అంటే వీడిని కూడా కాదు, వీడిని కూడా పిల్లలు పెంచుకుంటావు
ఇన్నాళ్ళు పుట్టింది పుట్టలేదు, ఇప్పుడు పుట్టారంటే ఒప్పుకుంటారా?
ఎందుకు ఒప్పుకోడు? ఇప్పుడు నాతో ఎట్ట పడేసావో వాడిని కూడా అటు పడేసుకో, ఏముంది? 17 సంవత్సరాల నుంచి ఉన్నావుగా, తెలుసుగా నీకు ఎలా ఏం మాట్లాడాలో ఎక్కడేం మాట్లాడాలో.
డిఎన్ఏ టెస్టులు చేస్తే ఎవడు ఒప్పుకుంటాడయ్యా?
అంత సినిమా ఉన్నాడైతే వాటికి నీకు.
కాదమ్మా. సరే నువ్వు అంత భయపడుతున్నావు మీ హస్బెండ్ తోటి, మళ్ళీ ఎందుకు?
భయపడ్డం ఎందుకు, వదిలేస్తాం. అతనితో భయపడ్డం ఏం, నేను ఇతను కావాలంటున్నా.
ఏం అంటే మీ హస్బెండ్ అంటే భయమే లేదా?
నాకు అసలు ఇష్టం లేదు,
వద్దు, భయం లేదు, నాకు నువ్వే కావాలి, నీతో
భయం లేదు
నాకు ఇష్టం లేదు
బతుకుతా, నేను మీ
నీ.
నువ్వంటే, నాకు అసలు ఇష్టం లేదు.
పేరెంట్స్ ముందు పెడతా. భయం కాదు, నువ్వే అసలు తప్పు, నువ్వెందుకు రావు?
ఇక్కడ ఏంటంటే అతని పాయింట్ ఎందుకు పోతున్నావు? నేను ఎవరైతే నీకెందుకు?
నువ్వెందుకు, నువ్వు పక్కకెళ్ళు, నీకు అనవసరం ఇది.
నీకెందుకు అంటే నేను ఎవరైతే నాకు అనవసరం ఎందుకు?
నువ్వెందుకు ఒప్పుకోవు? నువ్వు బయటికి రా.
తనకెందుకు బెదిరిస్తున్నాను? ఈ బెదిరించిన నీ హస్బెండ్ని బెదిరించుగా.
అంత తప్పు చేసి అంత మోసం చేసి భయపడాడా? నువ్వు బయటికి రా, నీకు అనవసరం, నువ్వు బయటికి పో.
ఎవరు తప్పు చేసిండు? ఎవరు తప్పు చేసిండో? నువ్వు వాడిని బుట్టలు పెట్టుకుంది, వాడు కాదు, నేనేం చేయలే.
అతనే
వాడు చేసిన తప్పు ఓకే, కానీ నీలాగా ట్రాప్ చేస్తుందా?
చిన్న పిల్లోడా తప్పులు చేయడానికి బుట్టలో పెట్టడానికి తెలియదా?
చిన్న పిల్లలు కాకపోతే ఏం చేస్తావు మరి?
పెద్ద మగాడని
నువ్వు చిన్న పిల్లలు వాడే నువ్వు తీసుకొని పెళ్లి చేసుకొని లేచుకోనికి.
వాడికి తెలియదా ఈ వయసులో ఏం చేస్తున్నాడో తప్పని ఒప్పని?
అవును మరి నీలాంటి వచ్చి పడుకుందాం అంటే ఆడేం చేస్తాడు మరి?
నీకు కడుపు చేయని విషయం కూడా తెలియదా? అంత చిన్న పిల్లోడా కడుపు చేసిన విషయం కూడా తెలియదా?
సరే వాడిని
నువ్వు బయటికి రా అసలు.
ఎందుకు బెదిరిస్తున్నావు? దేనికి బెదిరిస్తున్నావు
మరి బెదిరియకపోతే ఎట్లా పెళ్లి చేసుకుంటాడు? అతను వాడే కావాలంటుంటే
తప్పు మీసాలు పెట్టుకొని వాడిని ఎందుకు బెదిరిస్తున్నావు? వాడి కదా అండి, వాడి నీ ఏజా?
నేను అదే అంటున్నా, వాడిని పెళ్లి చేసుకుంటే అని అంటున్నా.
నీ ఏజా? ఏం పెళ్లి చేస్తున్నావు? సకా మాట్లాడుతున్నావా?
నా వయసు కాకపోతే పెళ్లి చేసుకోడా? మోసం చేసి వదిలేస్తాడా?
ఎందుకు చేసుకుంటావు? ఎవరు మోసం చేసిండు? ఎవరిని మోసం చేసిండు? నువ్వు మీ హస్బెండ్ మోసం చేస్తున్నావు, వాడు నీకు మోసం చేసేది.
అసలు నువ్వెవరు?
ఇంటర్నల్ సిగ్గులేదా అండి?
మా ఇద్దరిని అడగడానికి నువ్వెవరు?
నేను ఎవరు? వాడు నా ఫ్రెండ్. అయితే ఏమైంది ఇప్పుడు?
అయితే వాడు మోసం చేస్తే నువ్వు పెళ్లి చేసుకుంటావా? అయితే వాడు మోసం చేస్తే నువ్వు పెళ్లి చేసుకుంటావా? బయటికి రా.
నేను ఎందుకు పెళ్లి చేసుకుంటా అంటే ఎందుకు మాట్లాడుతున్నావు? నీకు ఎందుకు పోయింది?
మరి అతనే కదా నేను అడుగుతుంది.
కాదు, ఫస్ట్ నీ హస్బెండ్ నీకు ప్రాబ్లం అని చెప్పు. నీ హస్బెండ్ ప్రాబ్లం అని ఎందుకు వీడియో పెట్టుకున్నావు?
పిల్లల ప్రాబ్లం. అరే అవన్నీ మనకు తెలుసా?
ఏంది తెలుసా అండి? ఏం మాట్లాడుతున్నావు? ఏం తెలుసు? ఫస్ట్ నీ హస్బెండ్ వాడికి చెప్పొచ్చు నీ ప్రాబ్లం ఏందో, తనతో ప్రాబ్లం ఏందో. అది చెప్పకుండా నీకు వీడియో కావాలంటే ఏమంటావు?
తనకి చెప్తే బతకనిస్తాడా?
నేనేమంటున్నా అంటే నీ ప్రాబ్లం ఏంటి? మీ హస్బెండ్ మీ హస్బెండ్ కూర్చొని మాట్లాడచ్చు కదా. అసలు వీడిని ఎందుకు పట్టుకుంటున్నావు అంటున్నా నేను.
నేను అదే అంటున్నా, అతను వద్దు ఇతనే కావాలంటున్నా.
వీడి దగ్గర ఏముందో వాడి దగ్గర కూడా అదే ఉంటుంది కదా. వీడి దగ్గర ఏముందో మీ హస్బెండ్ దగ్గర ఉన్నది అదే కదా. వాడిని అడిగితే ప్రాబ్లం కొంచెం సాల్వ్ అవుతాయి కదా.
ఇప్పుడు నేను బెదిరించినా కూడా నువ్వు భయపడేటట్లేవే.
బెదిరించాల్సిన అవసరం ఉంది మరి. ఎందుకు భయపడాలి నీతోని? నువ్వు ఏమని భయపడాలి నువ్వు?
సరే ఇంత తప్పు చేసి ఎట్లా నువ్వు అమాయకుడిలాగా?
ఎవరు తప్పు చేస్తుండ్రు? ఎవరు తప్పు చేస్తుండ్రు? ఫస్ట్ నువ్వు ఇక్కడ అంటే దేనికి భయపడాలి నేను? ఫస్ట్ నువ్వు మీ ప్రాబ్లం ఏమి ఉంటే మీ హస్బెండ్ దగ్గర ఏం ప్రాబ్లం ఉందో వెళ్ళి మీ హస్బెండ్తో మాట్లాడుకోవాలి ఫస్ట్. వీడిని ఎందుకు పట్టుకుంటున్నావు అంతా?
అతని ప్రాబ్లం ఉందనే కదా ఇతను తీసుకుంటా. ముందు పక్కకుండు
నువ్వు తన పైకి వెళ్ళకుండా ఫస్ట్ చెప్పు, నీ హస్బెండ్తో ప్రాబ్లం ఏముంది నీకు?
నడు, నువ్వు మీ అమ్మ నాన్నల దగ్గరికి నడు. అతని సపోర్ట్ ఏంది, నువ్వురా
ఎందుకు
ఇక్కడ రాదాము, ఇక్కడ రాను. ఏ సపోర్ట్ అంటున్నాను?
నడు, నువ్వు పోలీస్ స్టేషన్కి నడు, మొత్తం అందరి ముందు తెలుసుకుంటావు.
దేనికి స్టేషన్ తీసుకుంటావు? నేను ఫస్ట్ చెప్పిన దానికి ఆన్సర్ ఇచ్చిన ఫస్ట్.
దేనికి స్టేషన్ దేనికి?
నేను అడిగింది ఎందుకు పెట్టేది ఏమో
అతను వద్దనే కదా పిల్లలతో ఇతని కోసం తీసుకుంటా.
ఇప్పుడు నువ్వు నాకు వద్దంటున్నావు కదా, నువ్వు నాకు వద్దంటున్నావు, వదిలేయచ్చుగా.
ఇది అతనికి తెలియదా? ఫస్ట్ వచ్చినప్పుడు తెలీదా?
మీ హస్బెండ్కి వద్దు.
పిల్లల కోసం తీసుకున్నావు నీకు తెలియదా?
ఇక్కడ ఏంటంటే ఆగుతాము, ఇక్కడ మీ హస్బెండ్కి వద్దు.
నాకెలా తెలుస్తుంది?
దేనికి వద్దు అంటున్నాను?
నాకు వద్దు,
ఏమైంది నీ ప్రాబ్లం? మీ హస్బెండ్ ప్రాబ్లం నీకు ఇష్టం లేదు, మరి ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
అతనంటే ఇష్టం లేదు. ఇతనంటే ఇష్టం అని చెప్తుంటే
ఇప్పుడు రేపొద్దున ఇంకోటి వచ్చి నువ్వు అంటే
దేనికి పెళ్లి చేస్తున్నావు?
నేను మీ అమ్మ నాన్నతో తేల్చుకుంటాను రా,
ఇష్టం ఉన్నావు అంటే వాడితో వెళ్ళిపోతావు కదా.
ఆంటీ ఇక్కడ
నువ్వు బయటికి రా. నువ్వెవరు అసలు చెప్పడానికి?
నేను రాను,
నేను నువ్వు నా ఇంటికి వచ్చి మాట్లాడుతున్నావు, అర్థమవుతుందా?
పక్క తప్పు. ఇది నీ ఇల్లా?
నా ఇంటికి వచ్చి మాట్లాడుతున్నావు, చక్కగా మాట్లాడు.
అయితే ఏం చేస్తావు ఏంటి? నువ్వు బెదిరిస్తున్నావు, నువ్వు నన్ను బెదిరిస్తున్నావు ఏంటి?
ఏం చేస్తున్నావు? నీ హస్బెండ్ ప్రాబ్లం ఏం చెప్పండి, నేను అడగాలేస్తున్నా.
ఇప్పుడు ఆ DNA టెస్ట్లు పట్టుకెళ్తే వాడే భయపడతాడు.
వాడిని ఏంటి డిఎన్ఏ పట్టుకునేది? ఏంటి డిఎన్ఏ పట్టుకునేది?
ఏ మాకు బెదిరించడానికి కూడా చాయిస్ లేదా?
బెదిరించే ఛాన్స్ కాదండి. నువ్వు దేనిపై వాడిని ఎందుకు బెదిరిస్తున్నావు? వాడు స్టూడెంట్ కదా, చిన్న పిల్లడు వాడు. నీ ఏజ్ ఏంటి, వాడేది ఏంటి, వాడిని పట్టుకొని ఎందుకు బెదిరిస్తున్నావు అంటున్నా.
నేను అదే అంటున్నా, ఆంటీతో ఉండడానికి ప్రాబ్లం ఏంటి?
నాకు ఆ ప్రాబ్లం అనే కదా నేను వద్దంటున్నా.
అరే వాడిని మా అంటే వాళ్ళ ఆంటీ కడిగిన
నేను చూసుకుంటా, మొత్తం నేను చూసుకుంటా.
మీ ఆయన్ని చూసుకో, నాకు వద్దు.
ఇక్కడ మాట్లాడక ముడి కట్టులో వాళ్ళ మదర్కి నీకు ఏజ్ ఎంత డిఫరెన్స్ ఉంటుంది? ఒక 5 years difference ఉంటుందా? అంటే నువ్వు ఇప్పుడు ఒక మదర్తో ఉన్నట్టు ఉండాలా?
ఒక 7 years ఉంటుంది.
అయితే ఒక మదర్తో ఉన్నట్టు ఉండాలా? ఇప్పుడు నీ కొడుకు వాడు నీ హస్బెండ్ అనుకోవాలా?
మరి అది తప్పు చేసినప్పుడు తెలియదా?
ఏం తప్పు చేసినప్పుడు అంటే నువ్వు తప్పు చేసినప్పుడు తెలియదా? అరే మీ అబ్బాయి
నీ పిల్లలు కావాలని వచ్చినా నీకు తెలియదా? ఇప్పుడు సపోర్ట్ వేసుకుని వస్తున్నా
ఒక కొడుకుతో చేస్తున్నాను, నీకు విషయం తెలియదు రేపు అప్పుడు.
ఏం సపోర్ట్ చేస్తున్నావు? నీ పెళ్ళి, నీ ఒకవేళ నీ పిల్లోడే ఉంటే నేను మాట్లాడుతున్నాను అండి ఇక్కడ.
తెలిసే నేను నీ దగ్గరికి వచ్చిన, కావాలనే నేను వచ్చిన.
హలో ఆంటీ, నేను మాట్లాడుతున్నాను ఇక్కడ మాట్లాడు.
అతనితో ఉండడం ఇష్టం లేకనే నేను ఇతను తీసుకున్నా.
అతనితో ఉండడం నీకు ఇష్టం లేదా? మీ హస్బెండ్ నీతో ఉండడం ఇష్టం లేదా?
అతనికి ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు,
అతనికి ఇష్టం లేదు, నీకు ఇష్టం లేదు, మరి నీకు కూడా ఇష్టం లేదు. అది ఫస్ట్ డైవర్స్ తీసుకోవచ్చు మరి ఇద్దరు.
నాకు ఇతను కావాలి.
అవునా అంటే ఫస్ట్ మీ హస్బెండ్తో మాట్లాడాలి, మరి ఇష్టం లేదు నాకు, నువ్వు డైవర్స్ ఇవ్వని చెప్పి తనతో మాట్లాడచ్చు కదా. అదే ఇంకో నీ ఏజ్ నేను చూసుకొని పెళ్లి చేసుకోవాలి, అదంతా వదిలేసి ఎవరో చిన్నపిల్లలు పట్టుకొని పెళ్లి చేసుకోవడం అంటే అది ఎట్లా అవుతుంది?
ఒప్పుకో అయితే.
ఒప్పుకోను, వద్దంటున్నా కదా అదే.
అదే నీకు నీ పిల్లలు కావాలని చెప్పి ఆంటీ ఇక్కడ నేను ఏది ముందు ఒప్పుకున్నా తర్వాత ఒప్పుకున్నావు కాదు, నీ పిల్లలు కావాలని ప్రెగ్నెన్సీ చేయించుకున్నావు.
మరి ముందు ఎందుకు ఒప్పుకున్నావు?
మరి అదేదో మీ హస్బెండ్ని అడిగి మరి ప్రెగ్నెన్సీ చేయించుకోవచ్చు కదా.
వాడు అది సెట్ అవ్వట్లేదనే వాడు సెట్ చేసుకున్నా.
ఏం సెట్ అవ్వట్లేదు? అది నువ్వు చెప్తున్నావు ఇప్పుడు ఇష్టం లేదు మా హస్బెండ్, నా మొగుడు అంటే ఇష్టం లేదు నువ్వే చెప్తున్నావు. అదే మీ హస్బెండ్తో మాట్లాడి నువ్వు చేయరా భయ్, నువ్వు అవసరం లేదు, నువ్వు నాకు ప్రెగ్నెన్సీ చేసి వదిలేసి చెప్తే అయిపోయింది కదా. నీకు కూడా పిల్లలు కొట్టేటోళ్ళు వీళ్ళు పట్టుకోవాలి మరి? దేని పట్టుకోవాలి? అవసరం ఉంది మీకు. నీ మొగుడిని పెట్టుకోవాలి, అటువంటి ఇంకో పిల్లలు పెట్టుకోవాలా నువ్వు?
వాడిని అడిగితే నీకేంటి ప్రాబ్లం? బయటికి రా, నువ్వు బయటికి రా.
అంటే నువ్వు వాని మీదకి వెళ్ళకు. ఇక్కడ అంటే దేని గురించి అంటే వాని మీదకి వెళ్తున్నావు నువ్వు?
నిన్ను అడిగేదా?
నువ్వు
నువ్వా వాడు మోసం చేస్తే పెళ్లి చేసుకుండేది?
ఎవరు మోసం చేసిన ఎవరు? నువ్వు మోసం చేసుకుని నువ్వు పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నావు.
నువ్వు బయటికి రా. ఏంటి వెనక వెనక దాక్కుంటున్నావు?
ఎవరు దాక్కునేది?
బయటికి రా.
వాడు ఉంటాడు అంటే నా ఇంకా ఉంటాడు. ఏమైంది ఇప్పుడు నువ్వు? ఏంద్రా నువ్వు?
నేను మీ అమ్మ నాన్నతో తేల్చుకుంటా, అక్కడికి రా.
వాళ్ళ అమ్మ నాన్న తెలుసా? అవసరమైతే వాళ్ళ అమ్మ నాన్న ఇంటికి పిలిచి మాట్లాడతా తెలుసా? చూసావా మరి? మాట్లాడవా?
ఏది ఎక్కడ? అంత ధైర్యం ఉందా
అంత ధైర్యం ఉందా? ధైర్యం లేకనా?
నీకు? అంత ధైర్యం ఉందా?
అంత ధైర్యం ఉందా అండి? అంత ధైర్యం లేనే లేకే చెప్తున్నా. ఆడ కెమెరా కనిపిస్తుందా నీకు? నీకు తెలుసా?
ఎక్కడ ఎక్కడ పెట్టారు?
ఇక్కడ ఆడ కెమెరా కనిపిస్తుంది చూడు. నీకు ఆడ కనపడదు కెమెరా, కానీ ఇక్కడ చూడు, ఆడ కెమెరా ఉంది. నువ్వు వచ్చి ఏమేమి మాట్లాడుతున్నావు, ఎట్లా ధైర్యంగా అంటే ఏం చేస్తున్నావు, వాడిని ఎట్లా బెదిరిస్తున్నావు, మొత్తం రికార్డింగ్ అయింది ఆడ. నువ్వేదో వాడిని బుట్టలో వేసుకొని మరి ఇంకేం చేస్తారు మరి?
అందుకే ఇక్కడికి రమ్మన్నావా ఫ్రెండ్ రూమ్కి?
నేను పెళ్లి చేసుకొని వేరే రూమ్ పెట్టుకుంటారా? దేనికంత చేస్తున్నా అంటే ఎందుకు రద్దు చేస్తున్నా అంత ఇడికి వచ్చి?
అతను పెళ్లి చేసుకుందాం రచ్చ రచ్చ చేస్తున్నావు, ఎందుకు ఒప్పుకోరు?
ఏం పెళ్లి చేసుకుంటావు? దేనికి పెళ్లి చేసుకుంటావు? ఎందుకు ఒప్పుకుంటారు పెళ్లి చేసుకుంటారు?
నీ సపోర్ట్ ఏంటి అన్న?
ఏం సపోర్ట్?
నువ్వు పక్కా తప్పుకో, నువ్వు రా.
ఆడి మీద ఎందుకు పోతున్నావు అంటే ఈడుండి మాట్లాడు.
నువ్వు పక్కా తప్పుకో, నువ్వు రా.
దేనికి ఆడిని ఎందుకు గల్ల పట్టుకుంటున్నావు నువ్వు? గల్ల ఎందుకు పడుతున్నావు? ఏదైనా ఉంటే నించొని మాట్లాడు, ఎందుకు గల్ల పడుతున్నావు?
మరి ఇంకెట్లా అడుగుతారు? ఇంకెలా కాక ఎలా అడుగుతారు?
ఇంకేంది అడిగేది నువ్వు? నీ తప్పు నేను పెట్టుకున్నా.
నువ్వు ఎందుకు అతనికి అడ్డుంటున్నావు? నువ్వు బయటికి రా, నువ్వు బయటికి రా.
నాకు ఇష్టం లేదబ్బా.
ఏంటి బయటకు పో అంటే ఏదైనా ఉంటే చక్కగా మాట్లాడు. నువ్వు వాడి గల్ల గిల్ల పట్టకు నువ్వు.
నువ్వు ఎందుకు సపోర్ట్ వెళ్తున్నావు?
ఏం సపోర్ట్ వెళ్తున్నావు? నీకేం తెలుసు సపోర్టు?
అదే ఎందుకు సపోర్ట్ వస్తున్నావు మీ ఫ్రెండ్కి?
వస్తామనే సపోర్ట్ వాడు నా ఫ్రెండ్, నేను ఎందుకు సపోర్ట్ రాను?
అందుకేనా ఈ రూమ్కి పిలిచింది?
మరి రూమ్కి వెళ్ళకుండా నీకు తెలుసా అసలు ఏం జరుగుతుంది? ఇంత మొత్తం రచ్చరచ్చ చేస్తున్నావు. ఆడ కెమెరా కనిపిస్తుందా నీకు?
ఏ ఎందుకు ఒప్పుకోడు?
ఆడ కెమెరా కనిపిస్తుందా అంటున్నా.
ఎక్కడ ఎక్కడుంది కెమెరా?
అటెందుకు పోతున్నావు? ఇక్కడ రా, ఇక్కడ ఉండి మాట్లాడు.
తీయండి.
దేనికి తీస్తారు కెమెరా?
ఎందుకు కెమెరా పెట్టారు? ఎక్కడ?
ఎందుకు పెట్టింది? మళ్ళీ రచ్చ బయట పెట్టద్దా?
ఎందుకు ఒప్పుకోడు? ఎందుకు ఒప్పుకోడంట?
అప్పుడు నేను చేస్తున్నావుగా, ఆడి పైకి వెళ్ళి పెళ్లి చేసుకో, లేచిపోదాం, ఇది పోదాం అని చెప్తున్నావుగా.
ఇట్లా మోసం చేస్తారని అనుకోలే కెమెరాలు పెట్టి.
మోసం చేయకుండా ఇంకేం చేస్తావు నువ్వు? నువ్వు చేసిన మోసం కంటే పెద్ద మోసమా ఇది? ఇంతనైనా సిగ్గు అనిపిదా అంటే ఆ పిల్లల్ని పెట్టుకొని పెళ్లి చేసుకొని చెప్తాం మనకి. అది మీ ప్రాబ్లం ఏందో మీ హస్బెండ్ చెప్పుకోవచ్చుగా.
ఎందుకు సిగ్గు? మా ఆయన ఒప్పుకోడనే నేను ఎట్లా ఒప్పుకోను? ఒప్పించిన
ఎవరు ఒప్పుకోరండి? మీ ఆయన ఒప్పుకోడండి. ఏం ఒప్పుకోవట్లే మీ ఆయన? మీ ఆయనకి ఏం చెప్పినా ఒప్పుకోవట్లే.
పిల్లల కోసం ఒప్పుకోవట్లేదని ఈ పిల్లని పిల్లల కోసం తీసుకున్నా.
ఎవరు ఒప్పుకోవట్లే? మరి మీ హస్బెండ్ అది అవును, మరి మీ హస్బెండ్ ఒప్పుకోకపోతే మీ ఫ్యామిలీ చెప్పాలి, ఇట్లా మా హస్బెండ్ పిల్లలు కంటలేడు, ఇది చేస్తలేడు, ఒప్పుకుంటలేడు అని మీ ఇంట్లో చెప్పాలి.
పెళ్ళి సంవత్సరాలు అయినాక పిల్లలు కంటానంటే ఒప్పుకుంటారా? ఎంత అనుమానం వస్తుంది. ఇప్పుడు ఈ కడుపు కారణం అబ్బాయి కాదని చెప్తే ఎవరు ఒప్పుకుంటారు?
నేనేమంటున్నా అండి, మళ్ళీ నేనేమంటున్నా, మరి ఆయన కారణం అని చెప్తున్నావు కరెక్ట్, ఆయన కారణమే, కానీ మీ ప్రాబ్లం మీ హస్బెండ్కి నీకు మధ్య కదా.
ఈ
ప్రెగ్నెన్సీ రాకముందు నీ హస్బెండ్ కలిసిరు కదా. ఒక ఆయనకి అమ్మ వయసులో ఉండి వాడిని పెళ్లి చేసుకుంటా ఉంటావు, మరి సిగ్గు లేకుండా ఏం బుద్ధం అనేది? అదేదో నీ హస్బెండ్ ఉండి పిల్లలు కంటే అయిపోతుంది కదా.
నేను అతను కావాలనే కదా అంటున్నా, ఇంకింత తప్పేముంది?
ఏం కావాలి మళ్ళీ వాడే కావాలంటావు ఇంకా?
నేను అతనితో బతకాలనుకుంటున్నా.
మీ హస్బెండ్ ఏం చేయాలి మరి? వాడేం కూడా వాలి? మీ హస్బెండ్ ఏమైపోవాలంటున్నా? వాడేమైనా సంకనాకపోయిన సంబంధం లేదా?
అతను నాకు వద్దు, ఇతను కావాలంటున్నా, ఇతనితో లేచిపోతానంటున్నా.
వీడిని వీడిని ఉంచుకొని ఏం చేస్తాం మరి? వాడి స్టడీస్ ఏమవ్వాలి, వాడి బతికేమైపోవాలి. వాళ్ళ అమ్మ నాన్న వాడి హోప్స్ పెట్టుకోరు కదా, చదివించారు కదా చిన్నప్పటి నుంచి పెంచి, వాళ్ళకేం హోప్ అవ్వాలి?
నాకు అతను కావాలంటుంటే మీరు ఎందుకు విడదీస్తున్నారు?
ఏమా అంటే మళ్ళీ కావాలని అంటావు, ఇంతైనా ఏం సిగ్గు అనిపిస్తలేదా? ఏమనుకుంటావు నువ్వు? వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచించావు కొంచెమన్నా? వాళ్ళ అమ్మా నాన్న ఉన్నారు, వాళ్ళని కష్టపడి పెంచిరు, చదివించారు, వాళ్ళకి జాబ్ రావాలి, వాళ్ళని చూసుకోవాలి, వాళ్ళకి హోప్ ఉండదా?
వాళ్ళని వదిలేసి వచ్చేయమంటున్నా నేను, అదే కదా అంటున్నా, కలిసి బతుకుతాం అంటున్నా.
వాడిని వదిలేసినావు, వాడిని ముఠ కుడిపించినావు. ఇప్పుడు మీ హస్బెండ్ వచ్చినా వాడిని ముఠ కుడిపించినావు.
మరి ఇదంతా ముందే తెలీదా
అదే
నాకు ఇష్టం లేదంటే మళ్ళీ కలిసి బతుకుతా ఉంటావు ఎందుకు?
నీకు? అది ఫస్టే తెలీదా?
నాకు అసలు ఇష్టం లేదు నువ్వంటే.
ఆంటీ, ఫస్ట్ సెకండ్ గురించి నాకు అవసరం లేదు. ఇక్కడ చెప్తున్నా చూడు, మీ హస్బెండ్ ఎందుకు వదిలేసినావు నువ్వు?
ఇదంతా కడుపు చేసినప్పుడు తెలీదా నీకు?
నీకు తెలుసు కదా, నువ్వు ఆపేయచ్చు కదా.
నీకు తెలియదా ఆంటీ? నువ్వు ఆంటీవేగా, 40-45 ఇయర్స్ ఉంటుంది కదా, నీకు తెలియదా? అరే వాడితో పడుకుంటే కడుపుస్తాను, నీకు తెలియదా అంటున్నా.
మరి నేను ఆంటీ నేను తెలీదా కలిసేటప్పుడు?
నువ్వు దగ్గర పిలిచి నీకు ప్రాబ్లం ఉంది, మా మొగుడు చేస్తలేడు, ఇది చేస్తలేడు అని చెప్పి వాడికి చెప్పినావు, కూర్చోబెట్టినావు.
అవును, అతను అన్ని సంవత్సరాల నుంచి దగ్గర చేర్చుకోవట్లేదు కాబట్టే ఇతనితో నేను చేయించుకున్నా.
మరి మీ హస్బెండ్ చెప్పాలి మరి, అరే ఎందుకురా నువ్వు నాతో ఎందుకు పడుకోవట్లేవు అని మీ హస్బెండ్ అడగాలి. అది వదిలేసి వీడితో పడుకొని వీనితో ప్రెగ్నెన్సీ చేసుకోండి, వీడిని పెళ్ళి చేసుకోండి అంటే
అతని ఇష్టం లేదు కాబట్టి ఇతనితో ఉన్నాం.
మరి మీ హస్బెండ్ అంటే నీకు ఇష్టం లేదు.
నేను అదే అంటున్నా, ఇప్పుడు ఈ కడుపు కారణం ఒప్పుకో, కలిసి బతుకుదాం అంటున్నా.
ఏమి
నాకు ఇష్టం లేదు నువ్వు.
నేనెందుకు ఆయన ఎందుకు ఒప్పుకుంటాడు అంటే దేనికి ఒప్పుకుంటాడు?
నేను ఎందుకు
అవునా అండి, నీకు నీ హస్బెండ్కి ప్రాబ్లం ఉంది, మరి అది మీ హస్బెండ్తో మాట్లాడుకోవాలి కదా కూర్చొని. అది వదిలేసి విండి పట్టుకుంటా అని చెప్తావు ఏంది నువ్వు?
వాడు ఎన్నిసార్లు అయినా దగ్గర చేర్చుకోకే కదా ఇతను తీసుకుంటా.
అవును, మరి మీ హస్బెండ్ ఎప్పుడు కూర్చొని మాట్లాడినాను, వాడిని షేర్ చేసుకుంటే కదా తెలిసేది. షేర్ చేసుకున్నావా?
2-3 సార్లు నేను అడిగిన,
అడిగినావు. మరి మీ ఏమనలే
అతను ఏ రెస్పాండ్ అవ్వకనే నేను ఇతనితో ఉన్నా.
రెస్పాండ్ అవ్వకుండా మీ ఫ్యామిలీకి చెప్పుకోవాలి. వాడిని ఎట్లా పట్టుకుంటాను? మీ ఫ్యామిలీకి చెప్పుకోవాలి మరి నువ్వు. అరే మీ మమ్మీ మీ డాడీకి చెప్పుకోవాలి, ఇట్లా నా హస్బెండ్ నన్ను సరిగ్గా చూసుకుంటలేడు, నా ఫీలింగ్స్ అర్థం చేసుకుంటలేడు అని చెప్పాలి.
అదంతా వదిలేసి వీడిని పెళ్లి చేసుకుంటా, పోరగాన్ని పట్టుకొని పెళ్లి చేసుకుంటా, అటు నా హస్బెండ్ సంఖ నాకేసా, వీడిని కూడా సంఖ నాకేసా అంటే ఎట్లయితుంది? అంటే వాడి లైఫ్ కాదా? నీ ఒక్కనికే లైఫ్ ఉందా? వీడు కూడా అంటే నీ అంత ఎక్స్పీరియన్స్ అయితే లేదు కదా. అంటే వానికి, వాడు ఇప్పుడిప్పుడే చూస్తుండు లోకాన్ని, వాడు ఇప్పుడు కాలేజ్ చేస్తుండు, జాబ్ చేయాలి, వాడు కూడా పిల్లం వస్తుంది, పిల్లలు వస్తారు. నీకు ఆల్రెడీ అన్నీ అంటే పిల్లలు కాకపోయినా అన్నీ ఎక్స్పీరియన్స్ అయింది కదా, ఆలోచన ఉండదా వాని లైఫ్ కాదు?
ఇప్పుడు అతన్ని వదిలేసి ఎలా బతకమంటావు?
అంటే మీ హస్బెండ్ వదిలేస్తావా? వదిలేసి వాడు ఎట్లైనా బతుకు అంటే వాడు ఎట్లైనా పడకూడదు అని వాని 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 లైఫ్ కాదు, వీని నీది ఒకదాని లైఫ్, వీనిది కూడా లైఫ్ కాదు.
నేను అదే అంటున్నా, నేను చేసుకుంటా లేచిపోదాం అంటున్నా.
ఎటు పోయి నీ సేఫ్టీ చూసుకుంటావా? అవన్ నువ్వు మళ్ళీ లేచిపోతాను చెప్పకంటే మంచిగా చెప్తున్నా, మంచిగా చెప్పిన దానికి ఒప్పుకుంటే ఓకే, లేదంటే ఆ కెమెరా తీసుకెళ్ళి స్టేషన్లో పెడతాను నేను. స్టేషన్ పక్క పోదామంటే ఎప్పుడు పోదాం మరి స్టేషన్కి?
వద్దు, ఎవరి ఇజ్జత్తు తీయదు.
సరే స్టేషన్ దగ్గర పోవద్దు అంటున్నావు, మరి ఇద్దరు తప్పు ఎవరు చెప్పు మీ ఇద్దరులా?
ఇద్దరిది తప్పలేదా?
ఇద్దరిది తప్పు ఉంది ఇద్దరిది, కానీ ఇప్పుడు నీ కడుపు కారణం, రియల్ కారణం ఎవరు? నువ్వు కావాలని తెచ్చుకున్నావా లేదంటే వీడికి చేసిందా? నిజంగా
ఇదంతా నేనే ప్లాన్ చేసిన. అతను ఒప్పుకోవట్లేదు పిల్లలు గంట, నాకు పిల్లలు అంటే ఇష్టం అని నేనే ప్లాన్ చేసిన ఇలా.
నువ్వే ప్లాన్ చేసినావు, మరి వీడిని ఎందుకు అంత ఇది చేస్తున్నావు? వీడిని ఎందుకు పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో ఉండు పోదాం కలిసి ఉందాం అని చెప్పి ఎందుకు వాడిని ఎందుకు బలవంతం చేస్తున్నావు?
అప్పుడంటే అతను ఇష్టం లేకుండా ఇప్పుడు ఇష్టం ఉండి కదా తీసుకెళ్తానంటున్నాను.
అప్పుడు ఇష్టం ఏంది?
కలిసి బతుకుతామంటుంటే మీరు ఎందుకు అడ్డు చెప్తున్నారు?
నేనేం అడుగుతున్నా, నువ్వేం చెప్తున్నావు అంటే వీడిని ఎందుకు అసలు బలవంతం చేస్తున్నావు అంటున్నా. కారణం ఏంది అసలు? బలవంతం చేయడానికి కారణం ఏంది? నీకు ప్రెగ్నెన్సీ వచ్చింది ఓకే, నువ్వు కావాలని నీకు పిల్లలు ఇష్టం అని చెప్పి నువ్వు ప్రెగ్నెన్సీ చేయించుకున్నావు, మరి వీడిని ఎందుకు ఇంకా బలవంతం చేస్తున్నావు? వాని లైఫ్ ఉంది కదా, అదేదో ఆ ప్రెగ్నెన్సీ మీ హస్బెండ్ వల్ల వచ్చిందని చెప్పి వానితో ఉండొచ్చు కదా.
ఎన్ని సంవత్సరాల తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చిందని నమ్ముతారా ఎవరైనా?
నమ్మకుంటే ఇప్పుడు వాని లైఫ్ కాదు, ఇప్పుడు ఆ కడుపు వల్ల వాని లైఫ్ అంతా స్పాయిల్ అయిపోవాలా?
నేను స్పాయిల్ అవ్వడం ఏంటి,
ఇద్దరిది తప్పు ఉంది కదా.
ఇప్పుడు ఆడు అటు ఆడు పోతాడు, నేను పోతాను, నువ్వు ఒకదానే సుఖంగా ఉండాలి మధ్యలో, అంతే కదా నీ ప్లాన్, అదే కదా
కలిసి బతుకుదాం అంటున్నా. మరి పిల్లలకి కారణం ఎవరు? నీ తప్పని తెలీదా?
కారణం నేను అంటున్నా. కానీ తీపిచ్చేస్తా అంటున్నా కదా, వదిలే ఎక్కడితో.
నేను అది ఇష్టం లేదంటున్నా కదా, నేను నిన్ను పెంచుకుంటా అంటున్నా కదా.
అదే వెళ్ళి ఏదో ఒకటి చెప్పి మీ ఆయన కన్విన్స్ చేసుకో అంటున్నా.
ఒక్క నిమిషం తమ్ముడు, నీకు వేరే ఆప్షన్ లేదంటే నేను ఒకటే చెప్తున్నా, నీకున్న రెండే ఆప్షన్స్. ఒక ఆప్షన్ ఏంటంటే తీయించుకోవాలి, లేదా ఈ కడుపు వచ్చింది మీ హస్బెండ్ వల్లనే అని చెప్పి వానితో సెటిల్ అయిపోవాలి. ఓకే, అట్నే నీ లైఫ్ మీ హస్బెండ్తో హ్యాపీగా ఉంటా అంటే ఓకే, లేదంటే తీయించుకో. లేదు వీడిని చేసుకుంటా, వీని లైఫ్ స్పాయిల్ చేస్తా, అటు నా హస్బెండ్ ఎట్లైనా పోనీ వాని లైఫ్ కూడా స్పాయిల్ చేస్తా అని చెప్తే కుదరదు. తీసుకోపోతా కెమెరా స్టేజ్ ఆ వీడియో మొత్తం తీసుకెళ్ళి కరెక్ట్ స్టేషన్లో పెడతా, ఆడ తప్పేవాడితో మొత్తం క్లియర్గా తెలుస్తుంది. వాళ్ళు ఇచ్చే థర్డ్ డిగ్రీకి మొత్తం కక్కుతావు నువ్వు, అప్పుడు తప్పేవాడితో తెలుస్తుంది, అప్పుడు ఎవరి లైఫ్ స్పాయిల్ అవుతుందో మొత్తం తెలుస్తుంది. అర్థమవుతుందా? నువ్వు ఏం చేసుకోవడం నీ ఇష్టం, నీకున్న రెండే ఆప్షన్స్, తీయించుకుంటావా లేదంటే మీ హస్బెండ్ వాళ్ళు వచ్చిందని చెప్పి మీ హస్బెండ్తో ఉండిపోతావా, నీ ఇష్టం. మళ్ళీ వీని జోలికి వస్తే మాత్రం బాగుండదు.
ఆ వీడియో మొత్తం తీసుకెళ్ళి మీ హస్బెండ్ కూడా చూపిస్తా, అర్థమవుతుందా? గమ్మున ఈ నుంచి వెళ్ళిపో. మళ్ళీ వాళ్ళ లైఫ్కు మళ్ళీ వచ్చిన తెలిసినా కూడా బాగుండదు, అర్థమవుతుందా? వెళ్ళు. ఇప్పుడు నన్ను ఆలోచిస్తున్నావా లేదా? నీకు అర్థమవుతుందా ఎట్లుంటారో?
అర్థమైందన్న.
కొంచెం వెనక ముందు ఆలోచించాలి. అరే ఎవరు ఏదో అట్రాక్షన్ వచ్చింది మోజు పడ్డాం కదా అని చెప్పేసి మోజు తిడితే అయిపోదు.
అంటే ఫస్ట్ టైం కదన్నా, బుద్ధి వచ్చిందిగా కొంచెం, ఈసారి నుంచి జాగ్రత్త పడతా అన్న.
తర్వాత ఈసారి నుంచి జాగ్రత్త పడతా అంటే ప్రికాషన్ తీసుకుని వెళ్తావా?
అలా అని కాదు అటు.
ఇంతనన్నా చదువుకున్నావు కదా, ఆలోచన పెట్టుకో. నీకు ఫ్యామిలీ ఉందంటున్నావు, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉందంటున్నావు, మీ అమ్మ నాన్న నీ మీద హోప్ పెట్టుకొని ఉంటారు కదా, కొంచెం మంచిగా చదువుకొని జాబ్ తెచ్చి వాళ్ళని కూడా చూసుకో. ఎందుకు లైఫ్ స్పాయిల్ చేసుకుంటావు?
సరే
అర్థమవుతుందా? ఇప్పుడైతే వీళ్ళు ఆమె గిట్ట మళ్ళీ టార్చర్ చేసిందంటే మళ్ళీ నాకు కాంటాక్ట్, వీడియో తీసుకెళ్ళి స్టేషన్లో పెడదాం, సరేనా?
అలాగే, Thanks అన్న.
వెళ్ళు. ఓకే.